మద్దిపాడు మండలం దొడ్డవరప్పాడు హరిజనవాడ గ్రామంలో నూతనంగా నిర్మించిన చర్చి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ గోరంట్ల చిరంజీవి, మండవ వెంకటస్వామి, దుగ్గినేని నరసింహారావు, ముప్పా రవి మరియు గ్రామ నాయకులు, చర్చి పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్కి వెళ్ళే ముందు మన మందిరానికి వచ్చారు. యోసేపు గారి ద్వారా ప్రార్థన చేసుకొని విజయం సాధించారు. అదేవిధంగా మరలా మరలా విజయం చేకూర్చాలని కోరుకుంటూ యోసేపు గారిని ప్రార్థన
జరిగిస్తూ ఉండగా నీ దాన్ని దీనదాసుని నాయన మా మధ్యకి నడిపించారు. అందుని బట్టి స్తోత్రములు ఆయన పని కట్ చేస్తూ ఉండగా మీరు తోడుగా ఉండండి. ఏ సహాయం దయచే. ఆమేన్.
దేవునికి స్తోత్రం. మన గౌరవ ఎమ్మెల్యే గారైన బిఎన్ విజయ్ కుమార్ గారు చిరంజీవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,000 ఏమో వచ్చినాయి. ఆ 30,000 దేనికి కూడా సరిపోని పరిస్థితి. మందిరం అప్పుడు కొత్తగా బిగిన్ చేశాము. బిగిన్ చేసినప్పుడు అది కట్టడానికి కూడా మన స్తోమత సరిపోనటువంటి పరిస్థితి. మందిరంలోనే మనము ప్రార్థన జరుపుకోవడం జరిగింది. ఆ వచ్చిన క్రమంలో మన పెద్దలు అన్నను కలవడం జరిగింది. కలిసినప్పుడు మందిరము దాన్ని రెడీ చేసుకోవడానికి అన్న కృషి ఎంతో ఉంది. అందుకని అందరి తరఫున నీకు వంద. మందిరంలో నీ పాత్ర చాలా ఉందన్న. మా పెద్దలందరూ బయటికి వచ్చేవాళ్ళు కాదు, మీ దగ్గరికి కనపడరు ఎక్కువ, కానీ మనస్ఫూర్తిగా మందిరం ఆ విధంగా మేము చేసుకోవడానికి సహకరించారు. అందువల్ల మీకు మరొకసారి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు అప్పుడు కూడా మనము ఓపెనింగ్ అనేది మీ దాకా చేయించుకోవాలన్నారు, కానీ కుదరలేదు. అంతకు ముందు నుంచే, పూర్తి కాక ముందు నుంచే దాంట్లో ప్రార్థనలు మరలా ఈ ఎక్స్టెన్షన్ చేసుకున్నప్పుడు మా పెద్దలందరూ కలిసి మిమ్మల్ని ఎట్లయినా సరే ఓపెనింగ్ పిలిచి విజయ్ కుమార్ గారి అడ్డ. అదేవిధంగా అన్న ఇంకా మరికొంతకాలం ఇంకా రాబోయే ఎలక్షన్లో కూడా మీరే జయం పొందాలని ప్రభు అభినందనీయము. అందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా మేము అభినందిస్తున్నాము.
సార్ ఒకసారి అందరికి చూడండి సార్.
అదేవిధంగా చిరంజీవి గారికి
అందరికి చూడండి సార్.
Okay sir.
ఈరోజు మనం ఈ చర్చి ఇంతకుముందు హైవేలో పోయినప్పుడు మనం 3,40,000 గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. దాన్ని ఎలా చేయాలని మేము సందాల కోసం సార్ కాడికి పోవడం జరిగింది. పోయినప్పుడు సారు సలహా ఇచ్చాడు, కమ్యూనిటీ హాల్ కింద పెట్టి మీకు నేను చేపిస్తానన్నాడు. ఫస్ట్ 5 లక్షలు శాంక్షన్ చేశారు. వర్క్ చేసాము, సార్ చాలలేదన్నాము, మళ్ళీ 5 లక్షలు ఇచ్చాడు. 11 లక్షలతోటి మందిర నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మన ఎంప్లాయీస్ ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ 5 6 ఉన్నారు. వాళ్ళు ఇంకా నేను కొంతమంది కలిసి మళ్ళీ సందాలు వేసుకొని ఇది ఒక 2.5 లక్షలు 3 లక్షలు అయింది. మళ్ళీ నిర్మాణం చేయడం జరిగింది. ఈ మందిరం అందరూ ఐక్యతగా ఉండి నడుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసమును సమాధానమును ఇక్కడ చేరినటువంటి బిడ్డలకు అందరికీ, రాకుండా ఉన్నటువంటి బిడ్డలకు ఇంకొక సమయాన్ని పొడిగించుటకు ఆయన కృప సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్.
ఫోన్ చేసి వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాము. అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి కూడా కాలనీల్లో, ముఖ్యంగా కాలనీల్లో సిమెంట్ రోడ్లు వేయించి ఆ సిమెంట్ రోడ్ మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you, thank you very much. ఇప్పుడు మా పెద్దలు అన్నకి సత్కరించుకుంటారు. సత్కరించుకున్న తర్వాత అన్నతోటి చిరంజీవితోటి రెండు మాటలు మాట్లాడించుకున్నాక మనం ముగించుకుందాం. పెద్దలు.
చర్చ్ ఎక్స్టెన్షన్ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఇచ్చేసిన దైవ సేవకులు చిరంజీవి గారు, మద్దిపాటి నాగేశ్వరరావు గారు, వెంకటస్వామి గారు, ఇక్కడ మన సంఘ పెద్దలు, ఇక్కడ ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక చిరంజీవి గారు చెప్పినప్పుడు నేను మొదటి ఎమ్మెల్యేగా 2009-14లో ఉన్నప్పుడు ఇక్కడ కొంతమంది సంఘ పెద్దలు అన్న వీళ్ళందరూ వచ్చి ఇలాగా చర్చి కట్టాలా, 3.5 లక్షలే ఉంది, చాలా ఖర్చు అవుతుంది, ఏదన్నా సందా కోసం వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు నా దగ్గరికి ఎంతో కొంత సందా ఇవ్వమని వచ్చారు. సో నేను ఆ రోజు మీ అందరూ ఐక్యతగా ఉండి నా దగ్గరికి వస్తే నేను ఒక కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఒక డబ్బులు ఇస్తానని ఫస్ట్ 5 లక్షలు, దాని తర్వాత ఇంకొక 5 లక్షలు ఇచ్చి 13.5 లక్షకి ఈ మందిరం ఆ రోజు పూర్తి చేశాను. సో అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నా కాన్స్టిట్యున్సీలో ఇలాంటి చాలా కట్టాను. కానీ ఇది ఎప్పుడు కనపడే మందిరం, ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడల్లా కనపడతాం ఈ మందిరం. సో అందుకని చాలా సంతోషంగా ఉంది. రెండో విషయానికి వస్తే ఈ కాలనీలో ఆ రోజు ప్రతి రోడ్డు ఒకేసారి సిమెంట్ రోడ్లు అన్నీ వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. సో ఆ రోజు కూడా ఎన్నో గ్రామాలు ఉన్నా కానీ ఇక్కడ వెంకటరాజుపాలెం 2 కోట్లు ఒకేసారి, ఆ రోజులలో 5-10 లక్షలు ఇటమే ఎక్కువ, ఒకేసారి 2 కోట్ల రూపాయలు మొత్తం సిమెంట్ రోడ్లు ఎస్సీ కాలనీకి 2 వేయించారు ఆ రోజు. సో అందుకని ఏంటిదంటే సో ఈ కాలనీకి వీళ్ళ మీ అందరితో నాకు మంచి సంబంధాలు ఇవన్నీ చేసాం. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎంత అనుకున్నా కానీ దైవ నిర్ణయం ఉండాలి, మేము అనుకున్నాం కానీ ఆ రోజు జరిగింది. రెండు ఇటు రోడ్లు, ఇది రోడ్ల విషయం కూడా మీకు చెప్పాల్సిన సందర్భం ఏంటిదంటే ఆ రోజు ఆ రోజు అంటే ఇప్పుడు వైసీపీ పార్టీలో పేర్ని నాని అని ఉంటారు. ఆయన దాని తర్వాత అప్పుడు గొట్టిపాటి ఇప్పుడు మంత్రి, అప్పుడు వైసీపీలో ఉన్నారు. సో ఆ రోజు వాళ్ళు వైసీపీకి వెళ్తే డబ్బులు వాళ్ళ కాన్స్టిట్యున్సీకి ఇస్తే నేను అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, సార్ నేను పార్టీలో ఉన్నాను, మీరు అక్కడ వాళ్ళకందరికి ఇచ్చారు, వాళ్ళు క్యాన్సిల్ చేసి నాకు ఇవ్వాలి డబ్బులు అని తీసుకొని వచ్చి ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టారు. సో ఈ రోజు కూడా పేర్ని నాని ఎప్పుడో ఒకసారి నాకు కనపడ్డాడు. ఏందా నీకు నేనేం అన్యాయం చేసినా నా అసలు డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టావంటే నేను చెప్పాను, నీ డబ్బులే నాకు తెలియదు, ఏదో నేను తీసుకొని వచ్చి పెట్టుకున్నానులే అని చెప్పి. అందుకని ఏంటిదంటే నాకు చాలా గుర్తు ఈ కాలనీకి ఇంత చేసినాను నేను అదృష్టంగా భావించి మీ అందరు కూడా నాకు అనేక సందర్భాల్లో మీ అందరు సపోర్ట్ చేసిన ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే కాలంలో కూడా నా చేతనైనంత సహాయం నేను ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.